హలో అండి, లైవ్కు రండి. ఈరోజు అన్ని ఆఫర్లో ఉన్నాయి శారీస్. విస్కోస్ జార్జెట్, అలాగే మష్మలై డిజైన్స్, జార్జెట్ శారీస్. హలో అండి, ఈరోజు ఆఫర్లో ఉన్నాయండి శారీస్. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇవి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. మనకి ఇది సాటిన్ బార్డర్ అన్నది వస్తుంది. ఇక్కడ జరీ లైన్ చూడండి, చాలా బాగుంటుంది. వీటిలో క్వాలిటీస్ ఉంటాయి, 2-3 క్వాలిటీస్ అయితే ఉంటాయండి. మనకి కట్టుకున్నా సరే చాలా బాగా లుక్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు ఈ శారీస్. ఇందులో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మనకి శారీ లెంత్ కూడా 630 లెంత్ అన్నది ఉంటుందండి. శారీ వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అని. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు మా ఛానల్కి కొంచెం సపోర్ట్గా ఉంటుంది. పల్లో మనకి పల్లో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా ఓవరాల్ చూడండి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ లుక్ మాత్రం బాగుంటుంది. మనకిది బ్లౌజ్ పార్ట్ అన్నది ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఈ బోర్డర్ ఉంటుందండి. వీటిలో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఈ విధంగా బాక్స్ ఐటెంలో వస్తాయి. రాణి పింక్ కలర్ క్వాలిటీ చూడండి. మీకు నచ్చినట్లయితే మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఈ శారీస్ ప్రైస్ 600, 650 మీద సేల్ చేసిన శారీస్ అండి. ఆఫర్లో ఇస్తున్నాము 550 ఫ్రీ షిప్పింగ్. ఇందులో తక్కువ క్వాలిటీస్ కూడా ఉంటాయి, కాకపోతే ఇది ఆ క్వాలిటీ అయితే కాదు. మనకి 630 లెంత్ వస్తాయి. ప్రైస్ తక్కువ అయితే మనకి లెంత్ అనేవి తగ్గుతాయి. క్వాలిటీ బాగుంటాయి. బ్లాక్ కలర్ హిట్ డిజైన్స్ అండి ఇవి. బ్లూలోనే ఇది ఒక షేడ్ అండి.
ఎమరాల పచ్చ, నేవీ బ్లూ. ఇలా మీకు నచ్చిన ఎనీ కలర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ విస్కోస్ జార్జెట్ శారీస్ అండి. రెడ్ కలర్ విస్కోస్ జార్జెట్. చూడండి శారీస్ ఎలా ఉన్నాయన్నది. మనకి ఇదంతా జరీ వీవింగ్ విస్కోస్. ఇది బోర్డర్ కూడా వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. మనకి ఇది రెడ్ కలర్ శారీ. దీనికి బ్లౌజ్ అన్నది కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇది బ్లూ కలర్లో ఉంది. దీనికన్నది ఈ విధంగా ఇచ్చారండి, నేరే వంకాయ కలర్లో ఇచ్చారు. Viscose georgette offer price. One sari ఎలా ఉందని ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి ఇది వచ్చేసి పల్లో, బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది. పళ్ళు అన్నది మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ అంతా ఓవరాల్ సూపర్ లుక్ ఉంటుందండి. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి బయట ప్రైజెస్ మనకి 1000 వరకు ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్లో ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. విస్కోస్ జార్జెట్ శారీస్ ఈ విధంగా వస్తుంది. దీనిలో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. క్రీమ్ కలర్ అండి, ఈ శారీ క్రీమ్ కలర్, రాణి పింక్ కలర్ బార్డర్ అన్నది వచ్చింది మనకు. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్. ఇది వచ్చేసి మనకు సబ్బు కలర్ శారీ అండి. 1000 రూపీస్, ఓన్లీ 850 రూపీసేనండి ఫ్రీ షిప్పింగ్లో. విస్కోస్ జార్జెట్, దీనికి contrast blouse. Yellow colour sari, red combination blouse. Blouse overall మొత్తం ఇదే విధంగా ఉంటుంది. చిలక పచ్చ, రాణి colour blouse, red colour blouse. Just 850 free shipping. Mashmalai saris అండి. మాష్మలై శారీస్ క్వాలిటీ చాలా బాగుంటాయి. మనకి ఈ డిజైన్ కూడా చూడండి, ఇదంతా నెమళ్ళు, తామర పూలు ఈ విధంగా వస్తుంది డిజైన్ అన్నది. చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
మనకిది పళ్ళు ఈ విధంగా వస్తుంది. మనకి మధ్యలో కూడా నెమళ్ళ డిజైన్ అన్నది ఇలా ఉంటుందండి. మాష్మలై ఫస్ట్ క్వాలిటీ శారీస్ అండి. పైన వచ్చేసి మనకి ఈ విధంగా స్మాల్ బార్డర్ చూడండి, మనం కట్టుకున్నా సరే సూపర్ లుక్ ఉంటుంది. జస్ట్ 799 free shipping. ఈ విధంగానే వస్తుందండి శారీ అంతా. మనకి పైన వచ్చేసి ఈ విధంగా స్మాల్ బోర్డర్, కింద అన్నది ఈ విధంగా పట్టు బోర్డర్ ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ ఇష్టపడిన వాళ్ళు ఇలా ట్రై చేయండి. మనకి బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. దీనిలో కూడా కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బొట్టు కలర్ అండి, చాలా బాగుంటుంది. 799 free shipping. Cloth చూడండి ఫస్ట్, చాలా స్మూత్గా ఉంటుంది. మాష్మాలై డిజైన్లో బ్లూ కలర్ అండి, జస్ట్ బ్లూ కలర్ చాలా బాగుంది.
నేరేడు కలర్.